ఏమండోయ్, చూస్తూ ఉండగానే శీతాకాలం వచ్చేసిందండి. అదేనండి, చలికాలం వచ్చేసింది. మనకి శీతాకాలం అనగానే వేడివేడి మిర్చి బజ్జీలు, పకోడీలు గుర్తుకొచ్చేస్తాయండి. అవి మాత్రమే కాదండోయ్, శీతాకాలంలో మనల్ని విపరీతంగా బాధించే కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, శీతాకాలంలో మన శరీరం తేమను కోల్పోతుందండి. దానివల్ల శరీరం పొడిగా అయిపోవడం, కాళ్ళ పగుళ్ళు, ఇంకా చర్మం పగలడం, దురదలు, ఇంకా శరీరానికి సంబంధించినటువంటి అనేక రుగ్మతలు ఇవన్నీ కూడా మొదలవుతాయండి. వీటికి తోడు జలుబు, దగ్గు, గొంతు నొప్పి, రకరకాల ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా మొదలవుతాయి. ఈ శీతాకాలపు సమస్యలు మనల్ని బాధించకుండా ఉండాలంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటి ఈ సమస్యల నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చండి. ఎంత ఈజీగా అంటే సముద్రాన్ని లంఘించిన హనుమంతుడిలాగా మనం ఈ శీతాకాలాన్ని అవలీలగా దాటేయచ్చండి.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, శీతాకాల సమస్యల నుంచి మీరంతా బయటపడాలంటే నేను చెప్పిన చిట్కాలు పాటించి చూడండి, అద్భుత అని మీరే అంటారు సుమండి. శీతాకాలంలో మనందరి ప్రధానమైన సమస్య చర్మం పొడిబారిపోవడం అండి, తేమను కోల్పోవడం. దీనికి అద్భుతమైన రెమెడీ ఏంటంటే కొబ్బరి నూనె అండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె గానుగ నుండి తెచ్చుకుని రాత్రి పడుకునేటప్పుడు ముఖానికి, కాళ్ళకి, చేతులకి, శరీరానికి రాసుకుని పడుకుంటే ఉదయం లేచేసరికల్లా శరీరం అంతా కూడా మృదువుగా నున్నగా ఉంటుందండి. ఎందుకంటే కొబ్బరి నూనెలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయన్నమాట. ఈ కొబ్బరి నూనె మన శరీరాన్ని సూక్ష్మజీవుల బారి నుంచి రక్షిస్తుందండి. ఇంకా ఎవరికైనా మొటిమలు కానీ, శరీరం మీద ఎక్కడైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఉంటే అవన్నీ కూడా ఈ కొబ్బరి నూనె రాయడం వల్ల తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా చర్మం తొందరగా ముడతలు పడకుండా ఉంటుందండి. కొబ్బరి నూనె రాసుకుంటే చర్మం మీద ఎక్కడైనా నల్లటి మచ్చలున్నా పోతాయి అన్నమాట. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు కొబ్బరి నూనె రాసుకుని పడుకుంటే శరీరం పొడిబారిపోకుండా, పగుళ్ళు రాకుండా ఉంటుందండి. ఉదయం మనం స్నానం చేసేటటువంటి గోరువెచ్చని లేదా వేడి నీళ్ళల్లో ఒక్క చుక్క కొబ్బరి నూనె వేసుకుని స్నానం చేసామంటే మన శరీరం పొడిబారపకుండా తేమగా ఉంటుందండి. ఇకపోతే స్నానానికి సబ్బులు ఉపయోగించకుండా సున్నిపిండి వాడితే చాలా మంచిదండి. పూర్వం అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ సున్నిపిండి తయారు చేసి ఇంట్లో అందరూ శీతాకాలం సున్నిపిండినే వాడేవారండి. ఈ సున్నిపిండి వాడడం వల్ల శరీరం తేమను కోల్పోకుండా ఆరోగ్యంగా, అందంగా, మృదువుగా ఉంటుందండి. శరీరం మీద ఎక్కడన్నా మురికి ఉన్నా, డెడ్ స్కిన్ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కానీ ఈ రోజుల్లో సున్నిపిండి తయారు చేసుకుని వాడేంత తీరిక, ఓపిక ఎవరికి లేవు. కాబట్టి దీనికి బదులుగా ఇలాంటి గ్లిజరిన్ సోప్స్ వాడుకోవాలండి. ఇలాంటి గ్లిజరిన్ సోప్స్ శీతాకాలంలో వాడుకోవడం వల్ల శరీరంలో మాయిశ్చరైజర్, అదేనండి తేమ పోకుండా శరీరం మృదువుగా, నున్నగా, కాంతివంతంగా, ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ శీతాకాలం వెళ్ళేంత వరకు ఇలాంటి గ్లిజరిన్ సోప్స్ని తప్పనిసరిగా వాడాలన్నమాట.
ఇకపోతే స్నానం అయిన వెంటనే టవల్తోటి శరీరం అంతా తుడుచుకున్న తర్వాత వెంటనే మన ముఖానికి, కాళ్ళకి, చేతులకి, శరీరానికి నెయ్యి రాసుకోవాలండి. మనకి ఈ కాలంలో ఆవు నెయ్యి అందుబాటులో లేదు కాబట్టి స్వచ్ఛమైన గేదె నెయ్యి మనం ఇంట్లో తయారు చేసుకున్నా పర్వాలేదు, లేదా బయట తెలిసిన వాళ్ళ దగ్గర స్వచ్ఛమైన గేదె నెయ్యి దొరికితే అదైనా సరే తెచ్చుకుని వాడితే మంచి ఫలితం ఉంటుందండి. ఎందుకంటే శీతాకాలంలో ఈ నెయ్యిని మించినటువంటి రెమెడీ మరొకటి లేదండి. కొబ్బరి నూనె కంటే కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. చాలామంది తెలియక నెయ్యి రాసుకోవడం ఏంటి, జిడ్డు జిడ్డు ఉంటుంది కదా అని ముఖం చిట్లిస్తారు. కానీ దీన్ని మించిన రెమెడీ ఈ శీతాకాలంలో మరొకటి లేదండి. కావాలంటే చేసి చూడండి. ఈ నెయ్యిలో A vitamin, D vitamin, E vitamin ఉంటాయండి. ముఖ్యంగా మన చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ విటమిన్ ఉండాలండి. స్నానం చేయగానే తడి ఒంటి మీద ఈ నెయ్యిని రాసేయడం వల్ల చర్మంలోనికి బాగా చక్కగా ఇంకుతుంది. ఇంకా మంచి అద్భుతమైనటువంటి సువాసనని వెదజల్లుతుందండి మన శరీరం. అంతేకాకుండా మృదువుగా, నున్నగా, చక్కగా కాంతివంతంగా చర్మం ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యకరంగా ఉంటుందండి. చర్మం మీద తొందరగా ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం కూడా జిడ్డు అనేది ఉండదండి. మన శరీరానికి నెయ్యి రాసుకుని సాయంత్రం వరకు అసలు గోరుతో గీసినా సరే కొంచెం కూడా గీత పడదండి. అంత మృదువుగా, నున్నగా, కాంతివంతంగా ఉంటుంది. ఎలాంటి జిడ్డు అనేది ఉండదన్నమాట. ఇంకా నెయ్యిని లిప్ బామ్ కింద కూడా వాడొచ్చండి. బయట దొరికేటటువంటి ఎలాంటి క్రీములు, మాయిశ్చరైజర్లు, ఇంకా వింటర్ క్రీమ్స్ ఏవి నెయ్యి ముందు పనికిరావండి. బయటకు వెళ్ళేటప్పుడు మీరు కానీ మీ పిల్లలు కానీ చిన్న నేతి డబ్బా దగ్గర పెట్టుకుని చేతులు పొడిబారిపోయినప్పుడు, ఇంకా లిప్స్ పొడిబారిపోయినప్పుడు కొంచెం రాసుకుంటే చాలా మృదువుగా ఉంటాయండి. ఇంకా శీతాకాలంలో ఈ నేతిని ఆహారంలో ఎక్కువగా తినాలన్నమాట. నెయ్యి తినడం వల్ల మన శరీరానికి చక్కటి వేడి వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరం బలంగా ఆరోగ్యంగా ఉండడం మాత్రమే కాకుండా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. నెయ్యి వల్ల అన్ని లాభాలు ఉన్నాయన్నమాట. ఇక శీతాకాలంలో మూడవ ప్రధాన సమస్య ఏంటంటే కాళ్ళ పగుళ్ళండి. ఆడవాళ్ళు ఎక్కువగా చలిలో నీళ్ళల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి కాళ్ళు బాగా పగులుతూ ఉంటాయి. గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం షాంపూ వేసి పాదాలు అందులో ఒక పావుగంట ఉంచి నానిన తర్వాత శుభ్రంగా రుద్ది కడిగి టవల్తో శుభ్రంగా తుడిచి ఒక చెంచా కొబ్బరి నూనె, ఒక చెంచా నెయ్యి ఈ రెండు కలిపి కాళ్ళకి బాగా మర్దన చేసి సాక్సులు వేసుకుని ఇంట్లోనైతే స్లిప్పర్స్ తిరిగి ఆ విధంగా జాగ్రత్త తీసుకుంటే కాళ్ళు పగుళ్ళు మాయమవుతాయండి. అంతేకాకుండా కాళ్ళ పగుళ్ళకి అరటిపండు తొక్కలు చాలా బాగా పనిచేస్తాయి. అరటిపండు తొక్కల్ని రుద్దిన కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. అంతేకాకుండా బయటకు వెళ్ళేటప్పుడు నార్మల్ స్లిప్పర్స్ కాకుండా ఇలాంటి షూస్ వేసుకున్నట్లయితే ఆడవాళ్ళకి 90% కాళ్ళ పగుళ్ళు తగ్గిపోతాయండి. కాబట్టి శీతాకాలంలో తప్పనిసరిగా ఇలాంటి షూస్ని వాడాలన్నమాట. రాత్రి పడుకునేటప్పుడు కూడా కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ కాళ్ళకు రాసుకుని పడుకుంటే కాళ్ళ పగుళ్ళు ఉండవండి. ఇకపోతే శీతాకాలంలో మనకు ప్రధానమైన సమస్య ఏంటంటే జలుబు, దగ్గు. ఎందుకంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా స్కూల్కి కావచ్చు, కాలేజీకి కావచ్చు, ఆఫీసులకు కావచ్చు, కొంతమంది 5 గంటలకి, 6 గంటలకి, 7 గంటలకి ఇలా వెళ్తూ ఉంటారండి. ఆ చలిగాలి పడకపోవడం వల్ల, శీతాకాలం కావడం వల్ల జలుబు దగ్గు మొదలవుతాయి. ఈ జలుబు దగ్గు బారిన పడకుండా ఉండాలి అంటే గనక వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలండి. అలా పెంచుకోవాలి అంటే మనకు ఉపయోగపడేవి ఏంటంటే పసుపు పాలు అన్నమాట. ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేవగానే మొహం కడుక్కున్న తర్వాత పాలల్లో పసుపు వేసి 3 పొంగులు రానిచ్చి ఆ తర్వాత దాంట్లో పటిక బెల్లం కలిపి ఆ పాలను తాగాలండి. ఈ పసుపు పాలు తాగడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. సచిన్ టెండూల్కర్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఈ పసుపు పాలనే తాగుతారంటండి. మీ పిల్లలు ఎవరైనా తాగనని మారం చేస్తే సచిన్ టెండూల్కర్ని ఉదాహరణగా చెప్పేయండి, తాగేస్తారు. ఒకవేళ పొరపాటున జలుబు దగ్గు చేస్తే ఈ పసుపు పాలల్లోనే ఒక చెంచాడు మిరియాల పొడి కూడా వేసి మరగబెట్టి ఆ మిరియాల పాలు తాగించినట్లయితే జలుబు దగ్గు నుంచి బయటపడవచ్చండి. కాబట్టి జలుబు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా పసుపు పాలు తాగడం, జలుబు చేస్తే కనుక కొంచెం మిరియాల పాలు తాగినట్లయితే తప్పకుండా జలుబు దగ్గు బారి నుంచి మనం బయటపడచ్చండి. జలుబు గురించి ఒక జోక్ ఉందండి. మనం మెడిసిన్స్ వాడితే వారం రోజుల్లో తగ్గుతుంది, మెడిసిన్స్ వాడకపోతే 7 రోజుల్లో తగ్గుతుందని. కాబట్టి మన ఇంట్లో దొరికేటటువంటి ఇలాంటి వస్తువులతోనే జలుబు దగ్గుల్ని తగ్గించుకోవాలండి. ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి మెడిసిన్స్ అనేవి వాడడం మంచిది కాదనమాట. మన అమ్మమ్మలు బామ్మలు చెప్పిన చిట్కాలు 100కి 100% చక్కగా పనిచేస్తాయని అందరూ గమనించాలి. ఇకపోతే జలుబు తొందరగా తగ్గిపోతుంది కానీ దగ్గు ఒక పట్టాన తగ్గదండి. ఈ దగ్గుకి ఇంగ్లీష్ మందులు వాడడం కంటే దీనికి అద్భుతంగా ఉపయోగించేటటువంటి ఒక చిట్కా ఏంటంటే కరక్కాయ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి కరక్కాయలు. ఇవి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. ఇవి చిన్న సైజులో పెద్ద సైజులో ఉంటాయండి. చిన్న సైజులో ఉండే కరక్కాయలు దేశవాళీ కరక్కాయలు, వాటిని మనం తెచ్చుకోవాలి. ఈ కరక్కాయను పగలగొడితే లోపల గింజ వస్తుందండి. గింజ పారేసి పై బెరడు బుగ్గన పెట్టుకుని ఆ రసం అప్పుడప్పుడు మింగుతూ ఉంటే దగ్గు ఇట్టే తగ్గిపోతుందండి. అయితే శ్లేష్మంతో కూడిన కఫంతో కూడిన దగ్గు అయితే తప్పకుండా ఈ కరక్కాయకి తగ్గిపోతుందండి. అదే ఒకవేళ ఎవరికైనా పొడి దగ్గు ఉంటే మాత్రం ఈ కరక్కాయ పనిచేయదన్నమాట. ఈ విధంగా కరక్కాయని మనం శీతాకాలం వచ్చేటటువంటి దగ్గులకి ఒక దివ్య ఔషధంగా దీన్ని వాడుకోవచ్చండి. ఇకపోతే మనకి శీతాకాలంలో వచ్చే మరో ప్రధానమైన సమస్య ఏంటంటే గొంతు నొప్పి అండి. కాబట్టి ఈ గొంతు నొప్పికి మనకి తప్పకుండా ఇంగువ బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక చిన్న గ్లాస్ నీళ్ళల్లో పావు చెంచా ఇంగువ పౌడర్ వేసి 3 పొంగులు మరగనిచ్చి దాన్ని టీ తాగినట్లుగా సిప్ చేసుకుంటూ తాగినట్లయితే ఉదయం సాయంత్రం 2 పూటలు తాగేసరికి గొంతు నొప్పి చిటికలో మాయమైపోతుందండి. అంతేకాకుండా పొట్టకు సంబంధించిన ఎలాంటి అనారోగ్యాలున్నా ఈ ఇంగువ పోగొడుతుంది. ఉదాహరణకి శీతాకాలంలో ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వదండి. దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కడుపు నొప్పి ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి.
ఈ ఇంగువ నీళ్లు తాగడం వల్ల గొంతు నొప్పితో పాటు పొట్టకు సంబంధించిన అనారోగ్యాలన్నీ పోతాయండి. అంతేకాకుండా మన ఆహారంలో శీతాకాలంలో ఇంగువను ఒక భాగంగా చేసుకోవాలి. ఇంకా మన శరీరానికి చలి తగలకుండా వేడి కలిగించేటటువంటి స్వెట్టర్ లాంటివి ధరించాలండి. ఈ విధంగా చేయడం వల్ల మన శరీరానికి చలిగాలి తగలకుండా ఎలాంటి ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాం అన్నమాట. అంతేకాకుండా ఈ శీతాకాలంలో మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలండి. అలా పెంచుకోవాలి అంటే సి విటమిన్ ఉన్న పండ్లని ఎక్కువగా తినాలి. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఇలాంటి కమలా పండ్లు, అదేనండి ఆరెంజెస్, సంత్రాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి వీటిని ప్రతిరోజు మనం ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే మన శరీరానికి అవసరమైన సి విటమిన్ అందుతుంది. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఎలాంటి అనారోగ్యాలు ఈ శీతాకాలంలో మన దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయండి. ఇంకా ఈ శీతాకాలంలో డస్ట్ అలర్జీలు కూడా ఎక్కువండి. అందుకని దుమ్ము ధూళి ముక్కులోనికి వెళ్లకుండా బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ శీతాకాలంలో ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే శీతాకాలం వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి ఇంకా వారానికి ఒక్కసారి 4 తులసాకులు, 4 పుదీనా ఆకులు, 2 తిప్పతీగ ఆకులు వేసి కషాయం కాసుకుని ఆ నీళ్ళని తాగడం వల్ల కూడా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. ఈ విధమైన జాగ్రత్తలన్నీ మనం తీసుకుంటే హనుమంతుడు సముద్రాన్ని దాటినట్లుగా ఈ శీతాకాలాన్ని మనం అవలీలగా దాటేయచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.